Welcome to Agmarks. ఇవాల్టి వీడియోలో మనం మిరప పంటలో వచ్చే వడలు తెగులు గురించి తెలుసుకుందాం. భారతదేశంలోని ముఖ్యమైన వాణిజ్య పంటల్లో మిరప పంట ఒకటి. దీన్ని ప్రధానంగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, తమిళనాడు రాష్ట్రాల్లో విస్తృతంగా సాగు చేస్తున్నారు. భారతదేశం ప్రపంచంలోనే అతిపెద్ద మిరప ఉత్పత్తిదారుగా మరియు ఎగుమతిదారుగా నిలిచింది. అయితే ఏటా ఒకే భూమిలో పంట మార్పిడి చేయకుండా మిరపను సాగు చేయటం వల్ల తెగుళ్ళు మరియు వ్యాధులు వ్యాపించి రైతులకు భారీ నష్టాన్ని కలిగిస్తుంది. అందులో వడల తెగులు ముఖ్యమైనది. ఇది మిరప మొక్కలకు సోకినట్లయితే కొద్ది రోజుల వ్యవధిలోనే మొక్కలు పూర్తిగా ఎండిపోయి పంట దిగుబడి గణనీయంగా తగ్గిపోతుంది. దీని వ్యాప్తికి బెట్ట పరిస్థితులు మరియు పొడి వాతావరణం అనుకూలముండి దీని శిలీంధ్రం వేరుకున్న గాయాల ద్వారా మొక్కలోకి ప్రవేశించి మొక్క యొక్క జైలం నాళాలను మూసివేయటం వల్ల మొక్క దానికి కావలసిన పోషకాలు మరియు నీరును తీసుకోలేక చనిపోతుంది. ఈ తెగులు సోకిన మొక్కల ఆకులు నెమ్మదిగా వడిలిపోయి కిందికి వాలిపోతాయి. తర్వాత ఆకులు పసుపు రంగులోకి మారి చివరికి మొక్క పూర్తిగా ఎండిపోయి చనిపోతుంది. దీనివల్ల పూత, పిందె, ఆకులు రాలిపోయి పంట దిగుబడి పూర్తిగా తగ్గిపోతుంది. భూమిలో నులుపురుగులు ఉన్నప్పుడు ఈ తెగులు యొక్క ఉధృతి ఎక్కువగా గమనించవచ్చు. మొక్క యొక్క కాండం మరియు వేర్ను గనుక చీల్చి చూస్తే జైలం నాళాలు నలుపు రంగులోకి మారి ఉండటాన్ని మనం గమనించవచ్చు. దీని నివారణకు రైతులు తమ ప్రాంతానికి అనుకూలమైన మిరప రకాలను ఎంచుకొని పంట మార్పిడి పద్ధతిని తప్పనిసరిగా పాటిస్తూ సాగు చేసుకోవాలి. మిరప పంట తర్వాత జొన్న, మొక్కజొన్న, వేరుశెనగ వంటి పంటలను సాగు చేయటం వల్ల తెగుళ్ల ప్రభావాన్ని తగ్గించవచ్చు. తెగులు లక్షణాలు కనిపించిన వెంటనే కార్బండిజం 1 గ్రామ్ లేదా కాపర్ ఆక్సిక్లోరైడ్ 3 గ్రాములు లీటర్ నీటికి కలిపి మొక్క మొదళ్ల చుట్టూ వేరు వ్యవస్థ బాగా తడిచేటట్లు చేయటం వల్ల ఇది తెగులును అదుపులో ఉంచేందుకు మంచిగా సహాయపడుతుంది. నేలలో నులుపురుగులు ఆశించినట్లయితే ఒక ఎకరాకు 12 కిలోల చొప్పున కార్బోప్యూరాన్ 3G గుళికలను వేసుకోవాలి. అదనంగా తెగులు సోకిన మొక్కల నుండి నీరు ఇతర సాళ్లకు వెళ్లకుండా చూసుకోవటం ద్వారా తెగులును మరింత వ్యాపించకుండా అరికట్టవచ్చు. ఇది ముఖ్యంగా నేల ద్వారా వ్యాపిస్తుంది కాబట్టి వేసవిలో భూమిని లోతుగా దున్నుకోవటం వల్ల కింద ఉన్న మట్టి పైకి వచ్చి అందులో ఉన్న శిలీంధ్రం యొక్క బీజాలు ఎండవేడికి చనిపోవటం వల్ల వచ్చే పంట కాలంలో ఈ తెగులు యొక్క ప్రభావం తగ్గిపోతుంది. భూమిని దున్నుకునే ముందు పశువుల ఎరువు కానీ చెరువు మట్టి కానీ వేసి దున్నుకోవటం వల్ల నేలలో మేలు చేసే సూక్ష్మజీవుల సంఖ్య పెరిగి వడల తెగుళ్లను కలిగించే శిలీంధ్రాల సంఖ్యను తగ్గిస్తుంది. అంతేకాక 1 కిలో ట్రైకోడర్మా విరిడి 100 కిలోల పశువుల ఎరువులో కలిపి ఆఖరి దుక్కి కన్నా ముందు వేసి దుక్కి దున్నుకోవటం వల్ల లేదా 1 కిలో విత్తనానికి 10 గ్రాముల ట్రైకోడర్మా విరిడిని ఉపయోగించి విత్తన శుద్ధి చెయ్యటం వల్ల లేదా నారును నాటే ముందు 1 లీటర్ నీటికి 10 గ్రాముల ట్రైకోడర్మా విరిడి కలిపి నీటిలో అరగంట పాటు నానబెట్టిన తర్వాత నాటుకోవటం వల్ల ఈ తెగులును సమర్థవంతంగా నివారించవచ్చు. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్లయితే వడల తెగులు వ్యాప్తికి బెట్ట పరిస్థితులు మరియు పొడి వాతావరణం అనుకూలంగా ఉంటుంది. దీని శిలీంధ్రం వేరుకున్న గాయాల ద్వారా మొక్కలోకి ప్రవేశించి మొక్క యొక్క జైలం నాళాలను మూసివేయటం వల్ల మొక్క దానికి కావలసిన పోషకాలు మరియు నీరును తీసుకోలేక చనిపోతుంది. ఈ తెగులు సోకిన మొక్కల ఆకులు నెమ్మదిగా వడలిపోయి కిందికి వాలిపోతాయి. ఆకులు పసుపు రంగులోకి మారి చివరికి మొక్క పూర్తిగా ఎండిపోయి చనిపోతుంది. దీనివల్ల పూత, పిందె, ఆకులు రాలిపోయి పంట దిగుబడి పూర్తిగా తగ్గిపోతుంది. భూమిలో నులుపురుగులు ఉన్నప్పుడు ఈ తెగులు యొక్క ఉధృతి ఎక్కువగా ఉంటుంది. మొక్క యొక్క కాండం మరియు వేర్ను గనక చీల్చి చూస్తే జైలం నాళాలు నలుపు రంగులోకి మారి ఉండటాన్ని మనం గమనించవచ్చు. దీని నివారణకు రైతులు తమ ప్రాంతానికి అనుకూలమైన మిరప రకాలను ఎంచుకొని పంట మార్పిడి పద్ధతిని తప్పనిసరిగా పాటిస్తూ సాగు చేసుకోవాలి. తెగులు లక్షణాలు కనిపించిన వెంటనే కార్బండిజం 1 గ్రామ్ లేదా కాపర్ ఆక్సీక్లోరైడ్ 3 గ్రాములు లీటర్ నీటికి కలిపి మొక్క మొదళ్ల చుట్టూ వేరు వ్యవస్థ బాగా తడిచేటట్లు పోయటం వల్ల తెగులును నివారించవచ్చు. నేలలో నులుపురుగులు ఆశించినట్లయితే ఒక ఎకరాకు 12 కిలోల చొప్పున కార్బోప్యూరాన్ 3G గుళికలను వేసుకోవాలి. తెగులు సోకిన మొక్కల నుండి నీరు ఇతర సాళ్లకు వెళ్లకుండా చూసుకోవటం ద్వారా తెగులును మరింత వ్యాపించకుండా అరికట్టవచ్చు. 1 కిలో ట్రైకోడర్మా విరిడిని 100 కిలోల పశువుల ఎరువులో కలిపి ఆఖరి దుక్కులో వేసి దున్నుకోవాలి. 1 కిలో విత్తనానికి 10 గ్రాముల ట్రైకోడర్మా విరిడిని ఉపయోగించి విత్తన శుద్ధి చేసుకోవాలి. నాటే ముందు 1 లీటర్ నీటికి 10 గ్రాముల ట్రైకోడర్మా విరిడిని కలిపి నీటిలో మొక్కలను అరగంట పాటు నానబెట్టి తర్వాత నాటుకోవటం వల్ల ఈ తెగులును సమర్థవంతంగా నివారించవచ్చు.